కాంగ్రెస్ ప్రభుత్వ సంక్షేమ పథకాలను అర్హులైన నిరుపేదలందరూ సద్వినియోగపరచుకోవాలని రామగుండం ఎమ్మెల్యే మక్కాన్సింగ్ రాజ్ ఠాకూర్ పిలుపునిచ్చారు. ప్రజా పరిపాలన కార్యక్రమంలో భాగంగా గురువారం ఉదయం రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ ఇరవై తొమ్మిదవ డివిజన్ పరిధిలోని బాపూజీ నగర్లో ఆరు గ్యారంటీల దరఖాస్తుల స్వీకరణ కార్యక్రమాన్ని ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అసెంబ్లీ ఎన్నికల నేపథ్యంలో ప్రజలకిచ్చిన హామీలను నెరవేర్చేందుకు అభయహస్తం దరఖాస్తులు స్వీకరణ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు చెప్పారు. అర్హులందరికీ ప్రభుత్వ సంక్షేమ పథకాలను అందించేలా బాధ్యతగా కృషి చేస్తామని అన్నారు. ప్రభుత్వ పథకాలను పొందే క్రమంలో ప్రజలెవ్వరూ దళారులను ఆశ్రయించవద్దని, వారి మాటలు నమ్మి మోసపోవద్దని సూచించారు. ఎవరైనా పథకాల పేరిట డబ్బులు అడిగితే తక్షణమే తనకు సమాచారం అందించాలని, అవినీతికి పాల్పడే వ్యక్తులను శ్రీకృష్ణ జన్మస్థానానికి పంపిస్తానని ప్రకటించారు.
ప్రతి ఒక్క పేదవాడికి, ప్రతి ఒక్క ఆరోగ్యం బాలేని వారికి మెరుగైనటువంటి ఒక మంచి వైద్యాన్ని ఇచ్చే కార్యక్రమంలో భాగంగా పది లక్షల రూపాయల ఆరోగ్యశ్రీ ఇచ్చినటువంటి చరిత్ర ఈ రోజు మాట నిలుపుకున్న చరిత్ర కాంగ్రెస్ పార్టీని ఇవాళ తెలంగాణ ప్రభుత్వం అని చెప్పి గర్వంగా చెప్తా ఉన్నా.
మేయర్ సాబును ఒక ఫోటో తీయండి. మేయర్ సాబును మేడం వాళ్ళందరూ
రెండు పథకాలు పూర్తి చేశాం.
తీయన్నా.
తప్పకుండా ఇంకొకటి ఇరవై నాలుగు గంటల కరెంట్ అన్నాం, అది ఇచ్చ ఇస్తూనే ఉన్నాం, తగ్గేది లేదన్న విషయాన్ని చెప్తా ఉన్నా. ఇంకా తదిమ నాలుగు సంబంధించిన అంశాల్లో ఇవాళ గృహ మహాలక్ష్మి కార్యక్రమం, అదే మాదిరిగా ఇందిరమ్మ కార్యక్రమం, అదే మాదిరిగా పెన్షన్స్ కార్యక్రమం, ఇవన్నిటి మీద కూడా మీ దగ్గరకు వచ్చి మీ ద్వారా అప్లికేషన్స్ తీసుకొని మేడం గారు చెప్పినట్టుగా ఒక ఇంట్లో తొందరపడకుండా, భయపడకుండా, గాబర పడకుండా అందరు కూడా సమయం ఉంటుంది. ఈరోజు ఈరోజు కాకపోతే ఇంకా ఆరు తారీఖు వరకు కూడా అప్లికేషన్స్ ఉంటాయి. కాబట్టి మీరు ఆ అప్లికేషన్స్ ఫిలప్ చేసి ఒక ఇంట్లో నలుగురు ఉంటే నలుగురికైనా సరే ఒక అప్లికేషన్స్ తీసుకోండి. ఖచ్చితంగా అవి తీసుకొని దాన్ని ఒక లెక్కలో తీసుకొని ఒక డేటా తయారు చేస్తారు. అక్కడ ఉన్నటువంటి వారందరికీ కూడా ఎవరెవరైతే అర్హులైన వాళ్ళు ఉంటారో ఖచ్చితంగా వారికి మేము ఇచ్చిన మాట ప్రకారంగా మీకు ఇల్లు కట్టుకోవడానికి ఇందిరమ్మ ఇళ్లలో భాగంగా ఐదు లక్షల రూపాయలు, అదే మాదిరిగా పెన్షన్లు, అదే మాదిరిగా గృహలక్ష్మి రెండు వేల ఐదు వందలు ఏదైతే ఇస్తామంటున్నామో అదొక కార్యక్రమాన్ని అన్ని కూడా మిగతా ఈ నాలుగు ఆరుతో తప్పించి నాలుగు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అమలు చేసే కార్యక్రమానికి ఇవాళ ప్రజా పాలన కార్యక్రమాన్ని మొదలుపెట్టినాం. ఏ అవినీతి కొంచెం జరిగినా మా దృష్టికి తీసుకురండి, ఖచ్చితంగా వారికి తగినటువంటి పరిస్థితి పక్కకే పోలీసు వాళ్ళు ఉంటారు. ప్రతిదాలు చెప్తా ఉన్నా వారు చక్కగా శ్రీకృష్ణ జన్మస్థానాలకి పోతారనే విషయం మాత్రం ఖచ్చితంగా చెప్తా ఉన్నా.
ఇది రాష్ట్ర ముఖ్యమంత్రి గారి ఆదేశాలని చెప్తా ఉన్నా. మా ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు, తర్వాత మా మినిస్టర్ శ్రీధర్ బాబు గారు, అదే మాదిరిగా ప్రతి ఒక్కరు చెప్పిన విషయం. దానిపైన ఇంకా అరుణశ్రీ గారు చెప్పాల్సిన అవసరం లేదు. మీరు కొంచెం కఠినంగా ఉండాల్సిన అవసరం ఉందని చెప్తున్నా. ప్రత్యేకంగా మా కాన్స్టిట్యున్సీలో చాలా మంది ఉంటారు, ఇక్కడ దుకాణాలు పెడతారు, కౌంటర్లు పెడతారు. ఇక్కడ ఇళ్లలో పోయి ఇట్లాంటి పాప అమాయకులను ప్రజల దగ్గర పోయి నీ అప్లికేషన్లో తప్పు పడ్డది, ఇది పడ్డది, నేను ఇప్పిస్తా ఐదు వేలు పదివేలు ఇమ్మంటారు. మీ అందరికి చెప్తున్నా అమ్మా, ఎవరు పైసలు అడిగితే సరే అని ఫోన్లో రికార్డ్ చేయరు. ఆ ఫోన్ తీసుకొచ్చి ఎవరు అడిగినారో వారికి మహంకాళి స్వామి చూపించారు, లేకుంటే ఇక్కడ కమిషనర్ గారు చూపించారు, లేక డైరెక్ట్ నాకే పంపారు. నేను వాళ్ళ ఇంటికి మా ప్రమోద్ రెడ్డి గారిని ప్రమోద్ రావు గారిని పంపిస్తాను. వాళ్ళు వచ్చి వారికి మొత్తం అప్లికేషన్ ఇప్పిస్తారు, వారికి మొత్తం పైసలు కూడా ఇప్పిస్తారు. సరేనా? ఎవ్వరు కూడా దయచేసి ఎక్కడ కూడా ఏ ఒక్కరు కూడా చెప్తా ఉన్నా, మీడియా మిత్రుల ద్వారా చెప్తా ఉన్నా, ఈ యొక్క సందేశాన్ని చాలా సీరియస్ గా తీసుకోవాలి. పూర్తి బాధ్యత మీరు కూడా తీసుకోవాలి సార్. ఎందుకంటే మన ప్రాంతం ప్రత్యేకంగా అలవాటు పడ్డది. గత ప్రభుత్వంలో ఒక్కొక్కరి దగ్గర గృహలక్ష్మి అని చెప్పి మేడం యాభై వేలు ముప్పై వేలు వసూలు చేసినారు. నేను ఒక రెండు వేల కేసులు ఇస్తాను మీకు, మీరు వాపస్ ఇప్పిస్తా అంటే. అదే మాదిరిగా మీ యొక్క బీసీ బంధుకి పదివేలు ఇరవై వేలు తీసుకున్నారు. దళిత బంధుకి మూడు లక్షల నుంచి ఐదు లక్షల రూపాయలు తీసుకున్నారు. ఇవన్నీ కూడా ఇంత పెద్ద చిట్టా ఉన్నది. నేను అవన్నీ కూడా తొందరలోనే మా ఇన్స్పెక్టర్ గారికి అప్లికేషన్ ద్వారా ఇస్తా, మీకు కూడా ఇస్తా. దానిపై కఠినమైనటువంటి నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఉంది మేయర్ గారు. దానిపైన ఇలాంటివి జరగకుండా మా ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, ఈ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వం అవినీతికి ఆమడ దూరంలో ఉండాలి. అవినీతి చేసిన వాళ్ళ భరతం పట్టాలని ఒక ఆలోచనతో ఉంది కాబట్టి అధికారులందరూ కూడా సహకరించాల్సి కోరుతూ.
అర్హులందరికీ ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందేలా ప్రణాళికలు రూపొందించినట్లు జిల్లా అదనపు కలెక్టర్ అరుణశ్రీ చెప్పగా, ఈ అవకాశాన్ని అర్హులంతా సద్వినియోగపరచుకోవాలని నగర మేయర్ డాక్టర్ బంగి అనిల్ కుమార్ సూచించారు.
సంబంధించి లాంచింగ్ స్టార్ట్ ఈ రోజు స్టార్ట్ చేస్తా ఉన్నాము. ఇంతకుముందు కమిషనర్ గారు చెప్పినట్టుగా మనకి టౌన్ లో ఫిఫ్టీ డివిజన్స్ ఉన్నాయి. ప్రతి డివిజన్ లో ఆ, ఒక్కొక్క దగ్గర నాలుగు టీమ్స్ వేయడం జరిగింది. ఒకటి తహసీల్దార్, ఒకటి కమిషనర్, ఒకటి డిప్యూటీ కమిషనర్ అండ్ ఒక డిప్యూటీ తహసీల్దార్ కేటగిరీలో మనకి యాభై డివిజన్స్ ట్వంటీ ఎయిట్ నుంచి అప్ టు సిక్స్త్ వరకు, except holidays thirty first and first కాకుండా ఈ హాలిడేస్ లో మనము ఈ డివిజన్స్ లో ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తూ ఉంటాము. ఆ, మా సైడ్ నుంచి పబ్లిక్ కి అపీల్ ఏంటంటే, ఏదైతే షెడ్యూల్ పెడతామో eight to twelve, two to six, ఆ షెడ్యూల్ ప్రకారం మీరు అక్కడ ఎక్కడైతే మనం అరేంజ్మెంట్ చేస్తున్నామో అది మన మీడియా ద్వారా కూడా కమ్యూనికేట్ చేస్తున్నాం. ఖచ్చితంగా ఆ పాయింట్ లో ఆ టైంకి వచ్చి మీకు సంబంధించి ఐదు గ్యారంటీ ఇందిరా మనకి అభయహస్తం గ్యారంటీ స్కీమ్ సంబంధించి ఆల్రెడీ ఆరు స్కీమ్స్ ఉన్నాయి, మనందరికీ తెలుసు. అందులో ఐదు స్కీమ్స్ సంబంధించి గృహలక్ష్మి, చేయూత, ఆ తర్వాత రైతు భరోసా, ఆ మహాలక్ష్మి అండ్ ఇంకొక మన ఇందిరమ్మ ఇల్లు, ఈ ఐదు స్కీమ్స్ సంబంధించిన అప్లికేషన్స్ తీసుకోబడతాయి. ఆల్రెడీ ఎవరైతే బెనిఫిట్ అవుతున్నారో వాళ్ళందరూ మళ్ళీ మళ్ళీ అప్లై చేయాల్సిన అవసరం లేదు. ఎవరైతే అప్లికే ఎలిజిబిలిటీ ఉండి ఈ స్కీమ్స్ కింద బెనిఫిట్ కాని వాళ్ళు మాత్రం అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా ప్రతి అంటే అప్లికేషన్ ఫామ్స్ మేమే సప్లై చేస్తున్నాం కాబట్టి మీరందరూ ముందుగానే, అంటే మేము ఈరోజు కూడా మేము అప్లికేషన్స్ మళ్ళీ కొన్ని పంపిస్తున్నాం, ఆర్డర్ ఇచ్చాం. అవన్నీ మేము మన స్టాఫ్ ద్వారా, వార్డ్ ఆఫీసర్ ద్వారా, వాళ్ళ I C D S, R Ps and ASHA worker staff ద్వారా మీకు అందరికీ ఇంటి దగ్గరే, అంటే మనకి ఈరోజు మార్నింగ్ ఇచ్చిన కలెక్టర్ గారి ఇన్స్ట్రక్షన్ ప్రకారం అంటే అందరికీ ఇబ్బంది కావద్దు, ఇక్కడికి వచ్చి లైన్ ఇవన్నీ ఇబ్బంది కావద్దు అనే ఉద్దేశం కొద్దీ మీ అందరికీ అక్కడే ఫిల్ చేసి ప్రోగ్రామ్కి వచ్చి ఇక్కడ లైన్లో మీరు హ్యాండ్ ఓవర్ చేయాల్సిందిగా కోరుతున్నాం కౌంటర్స్లో.
ఈరోజు పేద ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్లకు గవర్నమెంట్ తరఫున పెట్టిన ఆరు పథకాలని వాళ్ళు అమలు చేయాల్సిన కార్యక్రమంలో భాగంగా ప్రతి ఒక్కరి దగ్గర నుంచి అప్లికేషన్ ఫామ్స్ తీసుకోవడం జరుగుతున్నది. ఉదయం ఎనిమిది గంటల నుంచి పన్నెండు గంటల వరకు నాలుగు డివిజన్లు, మధ్యాహ్నం రెండు గంటల నుంచి ఆరు గంటల వరకు మరొక నాలుగు డివిజన్లు, రోజు ఎనిమిది డివిజన్ల చొప్పున దాదాపు ఆరో తారీఖు వరకు అందరి దగ్గర నుంచి అప్లికేషన్ ఫామ్స్ తీసుకోవడం జరుగుతున్నది. ఎవరైనా మిస్ అయిన వాళ్ళు ఉంటే మన మున్సిపల్ ఆఫీస్ కార్యాలయానికి వచ్చేసి డైరెక్ట్గా ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాము. ప్రజలకు ఇబ్బంది లేకుండా ప్రజల అవసరాలు తీర్చేందుకు ఈరోజు మన గవర్నమెంట్ ముందుకు వస్తుంది కాబట్టి ప్రజలందరూ సహకరించి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుకుంటూ.
Congress party floor leader division corporator Mankali Swamy అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో కార్పొరేషన్ కమిషనర్ నాగేశ్వరరావు, సంబంధిత అధికారులు, కాంగ్రెస్ నాయకులు, స్థానిక ప్రజలు పాల్గొన్నారు.